హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఈరోజు వచ్చేసి 31 అక్టోబర్ అనమాట. ఈరోజు సురేంద్ర గారు సారు మన స్కూల్ వదిలి వెళ్ళిపోయే సమయం అయితే ఆసన్నమైందనమాట. సార్ వెళ్తుంటే చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే సారు చాలా మంచివారు, చాలా ఆప్యాయతంగా పలకరిస్తారు మనిషిని. మేము స్కూల్ దగ్గరికి డైలీ వెళ్తాం కదండి పిల్లల్ని వదలను. చాలా చక్కగా మంచిగా మాట్లాడతారు, చాలా అంటే మంచివారు అన్నమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే రమేష్ సార్ గారు సార్ మీద ఒక కవిత్వం రాశారండి. అది సార్ మాటల్లోనే మనం విందాము. ఒకసారి అయితే వినండి, ఎలాగుందో కామెంట్ రూపంలో అయితే నాకు తెలియచేయండి, ఓకేనా? ఒక్కసారి అయితే చూడండి.
జాన్ హెన్రీ చూసుకున్న గెలుపు, శ్రీపతి వంశ మేలి మలుపు, మా సురేంద్ర సమాజ మేలు కొలుపు. సూళ్ళూరుపేట సొంత గడ్డ, తొలి అక్షరం నుండి కళాశాల వాక్యం వరకు అదేగా తన చదువుల అడ్డ. కోలారు విప్పింది టీటీసీ చిట్ట, తిరుపతి ఇచ్చింది బిఈడి పట్ట. కొలువులో వెలుగు అక్షరమై వెంగళాపురం తీర్చాడు చిట్ట. విజయ్ కుమారి తన వనిత ముద్దు తీర్చింది చాలువ నిష్ట. ఎవరిని పెట్టబోడు కలత, తన ఇంటికి తనే పెద్ద ఘనత. తేటి కండ్రిగ కంటి కల్పతరువు, రేపటి కలల కూర్చిన గురువు. కోరి చేరిన కోటి విద్యల కొలువు, కోటపోలూరికి తీరింది కరువు. రామాపురానికి వచ్చిన ఉదయం, చీకటి గుండెలకు అభయం, వెంకటాద్రిపాలెపు వలయం చేశాడు విలువల నిలయం. బీవీపాలెపు ప్రదాత మార్చి రాశాడు బడిరాత. కరోనా లెక్క చేయని విధాత, రామాపురానికి నాడు నేడు నిర్మాత. పెద్దపాలెపు చిన్నోడు, తడకండ్రిగ పెద్దోడు, మండల జిల్లా ఉత్తముడు, సర్వేపల్లి లయన్స్ తీర్చిన శ్రేష్ఠుడు. ఎందరినో వెలుగుదారిలో నవ్వించి నడిపించి విధులన్నీ ముగించి విశ్రాంతి వీధి చేరే వేళ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అలరాలని మనసారా కోరుకుంటూ ఉద్యోగ విరమణ శుభాకాంక్షలతో సమర్పణ యూటీఎఫ్ తడా సూళ్ళూరుపేట దొరవారి సత్రం మండల శాఖలు. రచన నల్లు రమేష్ నేనే. Thank you. అందరికీ నమస్కారం.
ఇక్కడైతే భోజనాలు అయితే జరుగుతున్నాయి. మా వాళ్ళు చూడండి ఎంత చక్కగా తినేస్తా ఉన్నారు. హాయ్ హాయ్ హాయ్. అయ్యో ఎంత చక్కగా తింటున్నారో చూడండి మన వాళ్ళంతా. ఇదిగోండి మైత్రి, చైత్ర అటు సైడ్ ఉంది అదండి ఆ చైత్ర. అందరూ చక్కగా తింటున్నారు. ముందు వాళ్ళే వచ్చేసారు, అంటే పిల్లలు తినేస్తే మేము తినేసినట్టు అయిపోద్ది అనమాట. అందుకని వాళ్ళని పంపించేశారు.
ఇది చూడండి, ఇదైతే నేను తెచ్చిందన్నమాట. ఎందుకంటే నేను వెళ్ళడానికి లేదు, అందువల్ల అయితే పిల్లల చేత ఇప్పించాను. ఎందుకంటే 5th class batch కాబట్టి వాళ్ళ చేత ఇప్పిస్తే దానికి ఆ ఫోటోకు వాల్యూ ఉంటుందని ఇచ్చాను. మన చైత్ర చూడండి, నువ్వు వెళ్ళి ముందు ఇవ్వమ్మా అంటే ఆమె వెనకాల వచ్చేసింది అనమాట. ఇదన్నమాట. ఒకసారి చైత్ర ఏదో చెప్తాదంట, ఒకసారి అయితే విందామండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మా సార్ది రిటైర్మెంట్ ఫంక్షన్ అయితే అయ్యింది. అందరం అక్కడికి హాజరయ్యాము. మాకైతే చాలా బాధ వేసింది, ఎందుకంటే ఇంకా మీదట సార్ మా క్లాస్కి రారు అని.
హ్యాపీగా.
రేపటి నుంచి మా సారు మా క్లాస్కి రారేమో, రేపటి నుంచి మేము సార్ని చూడలేమేమో చాలా బాధ వేసింది. మా సార్ చాలా మంచివారు, మాకు చదువు చాలా బాగా అర్థమయ్యేటట్టు చెప్తారు. మా స్కూల్కి వచ్చిన తర్వాత చేసిన మంచి పనులు, ఫస్ట్ చెట్లు వేపించారు గ్రౌండ్ మొత్తం, దాని చుట్టూ మెస్ కట్టించారు. సెకండ్ వచ్చి ఫస్ట్ క్లాస్ రూమ్లో కిటికీలకి మెస్ వేపించాడు, ఎందుకంటే బయట చాలా చెత్తగా ఉంది, బయట నుంచి పురుగు పుట్ర వస్తే పిల్లలకి ఏదైనా అవుతుందని మెస్ కట్టించారు. ఏ ఫంక్షన్స్ వచ్చినా ఏ పండగలు వచ్చినా మా స్కూల్లో మేము చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. దాని అంతటికీ కారణం మా సారు. మా సార్ మమ్మల్ని చాలా ప్రోత్సహిస్తారు, దానివల్లే మేము అన్నీ బాగా చేయగలుగుతున్నాం. భాషా దినోత్సవం కూడా మేము చాలా బాగా జరుపుకున్నాం. మా టీచర్స్ అందరూ మాకు చాలా బాగా చదువు చెప్తారు. తర్వాత వచ్చి మాకు ఐడి కార్డు, టై ఇచ్చారు. అవన్నీ మేము చక్కగా వేసుకొని బాగున్నాము. చూడ్డానికి చాలా బాగుంది. సార్, మీరు ఎక్కడున్నా ఎలా ఉన్నా మీ ఆశీస్సులు మాకు ఎల్లప్పుడూ ఉంటాయని అనుకుంటున్నాం. రేపటి నుంచి మీరు మా క్లాస్కి రారేమో అని చాలా బాధపడ్డాం. ఇంకా మీదట మా స్కూల్కి అప్పుడప్పుడు వస్తూ ఉండండి sir. Okay sir, thank you sir.
ఇదండి అమ్మాయి అయితే చెప్పింది, చాలా బాగా ఫీల్ అయ్యింది. ఈ ఫోటో ఫ్రేమ్ నేను ఇచ్చింది, బాగుందా? నచ్చితే మీరు ఒక లైక్ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ అయితే ఒకసారి అయితే మీరేమనుకుంటే కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి, ఓకేనా? ఇంతటితో అయితే ఈ వీడియో స్టాప్ చేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే అక్కడ సార్తో ఫొటోస్ కూడా తీసుకోలేదు. ఇంకెప్పుడైనా ఉంటే టైం ఉంటే తీసుకుంటా, ఓకేనా? బాయ్ అండి.